Hello, welcome to the V N Rao jokes in Telugu. చాలా కాలం తర్వాత V N Rao jokes ఎందు కలుసుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ జోక్స్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం మీ పిల్లలకు ఫన్నీగా, తేలికగా ఇంగ్లీష్ నేర్పించడమే. Okay, let us see the first joke. Hello, ఎప్పుడు మనమే తెలివిగలవారము అనుకోకూడదు. ఈ జోకులో ధనవంతుడు ఆ విధంగా అనుకుని ఎంత నష్టపోయాడో చూడండి. ఒక ధనవంతుడు ఒక హోటల్కి వెళ్ళి తన కోటు తీసి దానికి ఒక గమనిక జత చేశాడు ఈ విధంగా: నేను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిని, కాబట్టి దయచేసి నా కోటును తాకవద్దు అని జత చేసి పెగ్గుపై వేలాడదీశాడు. అప్పుడు ఒక దొంగ పెగ్గు నుండి కోటు తొలగించి దానికి అతను ఒక గమనిక జత చేశాడు. నేను ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రన్నర్, కాబట్టి దయచేసి నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించవద్దు. ఓకే, ఈ జోక్ చూడండి. హలో, నేరస్తులకు అతి తెలివితేటలు ఉంటాయంటారు. ఈ నేరస్తుడు జడ్జి గారిని ఏమి కోరాడో చూడండి. జడ్జి, ఉరి తీయడానికి ముందు చివరి కోరిక ఏమైనా ఉందా నీకు? అప్పుడు నేరస్తుడు, అవును సార్, నేను మామిడికాయలు తినాలనుకుంటున్నాను. జడ్జి, కానీ ఇది మామిడి సీజన్ కాదు కదా. ప్రిజనర్, నాకు తెలుసు, కానీ నేను వేచి ఉంటాను సార్. ఓకే, నెక్స్ట్, ఏదైనా శిక్ష వేయాలి అనుకుంటే న్యాయబద్ధంగా ఉండాలి. కానీ ఈ టీచర్ వేసిన శిక్షలో ఎంత న్యాయము ఉందో మీరే ఆలోచించండి. టీచర్, మీరిద్దరూ మీ హోంవర్క్ చేయలేదు కాబట్టి శిక్షగా మీ పేరును నూట ఒక్కసార్లు రాయవలసి ఉంటుంది. అప్పుడు స్టూడెంట్, సార్ ఇది అన్యాయం, అతని పేరు జాన్, నా పేరు Venkata Nagavara Alivelu Manga Narasimha Kodanda Ramaprasad. Okay, next. Hello, హోటల్కి వెళ్ళే ముందు దాని గురించి కొంత నాలెడ్జ్ ఉండాలి. లేదంటే పాపం ఇక్కడ వెయిటర్ ఎంత ఇబ్బంది పడుతున్నాడు గమనించండి. ఈరోజు మీ హోటల్లో ఉన్న మెనూ ఏమిటి? అప్పుడు వెయిటర్, నా వద్ద ఉడికించిన నాలుక, వేయించిన కాలేయాలు మరియు కప్పకాళ్ళు ఉన్నాయి. అప్పుడు కస్టమర్, నీ వ్యక్తిగత శారీరక సమస్యల గురించి నేను వినడానికి ఇష్టపడినా.
మెనూతో రండి. అదండి. నెక్స్ట్, ఈ మధ్యన పక్షులకు తెలివితేటలు పెరిగిపోతున్నాయండి. చూడండి ఈ పిచ్చుకని. పిచ్చుక లైబ్రరీలోకి పదే పదే ఎందుకు ఎగురుతుంది? పుస్తకాల పురుగుల కోసం. హలో, మా ఫ్రెండు ఒకడు తన షర్ట్ ఉతికిన తర్వాత అది చిన్నది అయిపోయి అతనికి సరిపోవడం లేదు మీ అని చెప్పేసి అంటున్నాడు. మీరే ఏదైనా ఒక ఉపాయం చెప్పండి. ఈ సబ్బుతో ఉతికిన తర్వాత నా చొక్కా ఇప్పుడు నాకు సరిపోవడం లేదు. అప్పుడు ఆ షాప్ కీపర్ చెప్పిన సమాధానం వినండి. మీ చొక్కా ఉతకడానికి మీరు ఉపయోగించిన సబ్బుతోనే స్నానం చేస్తే అది మీకు సరిపోతుంది. అర్థమైందండి? అంటే ఆ సోపుతో స్నానం చేస్తే అతను కూడా షర్ట్ లాగా కుదించిపోతాడని అర్థం. ఓకే, ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక కామెంట్ కూడా ఏర్పాటు చేయండి.